Hi అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పులిహోర ప్రీమిక్స్ పౌడర్ చూపించబోతున్నాను. ఈ పౌడర్ని పులియోగరి ప్రీమిక్స్ పౌడర్ అని కూడా అంటారు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాండీ పెట్టుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు, మినప్పప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినప్పప్పు వేసుకుంటున్నాను, మీరు ఏవైనా వేసుకోవచ్చు. ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, ఆవాలు ఒక స్పూను, మెంతులు అర స్పూను, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు పావు స్పూను వేసుకోవాలి. ఇలా వేసిన అన్నిటినీ నిదానంగా లో ఫ్లేమ్లో ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలి. వేడిగా ఉన్న బాండీలో విడివిడిగా వేసుకోవాలి. బాండీలో ఉన్న వేడికి చింతపండు డ్రై అవుతుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా డ్రై అయిన చింతపండును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న పప్పు దినుసులు, చింతపండు వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న పొడిలోకి ఒకటింపావు టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఈ కారం ఎండుమిరగాయలను ఎండబెట్టి గ్రైండ్ చేసుకున్న కారం అండి. ఎటువంటి పప్పు దినుసులు కలపలేదు. ఈ కారం ప్లేస్లో మీరు మిరగాయలు వేసుకోవాలి అనుకుంటే బాండీలో అర స్పూన్ ఆయిల్ వేసుకొని తొమ్మిది లేదా పది మిరగాయలను ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాండీ పెట్టుకొని అర స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవటం వల్ల పప్పు లోపల వరకు ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పులిహోర పౌడర్లో వేసుకొని ఈ పల్లీలను కలుపుకోవాలి. పల్లీలు బాగా వేడిగా ఉన్నాయి కదా, ముందు స్పూన్తో కలుపుకోండి. ఆ తర్వాత చేత్తో బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పులిహోర ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. అదే బాండీని గ్యాస్ మీద ఉంచుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఆవాలు, పచ్చిపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కారంలో వేసుకున్నాం కదా, అందుకనే వేయటం లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు.
ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. రెండు టీ గ్లాసుల రైసు ఉడికించుకున్న అన్నము, ఈ అన్నంలోకి ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా రెడీ చేసుకున్న పులిహోర ప్రీమిక్స్ పౌడరు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. రెండు టీ గ్లాసుల రైస్కి రెండు టేబుల్ స్పూన్ల పులిహోర ప్రీమిక్స్ పౌడర్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నాకు అర స్పూన్ సాల్ట్ పట్టింది. మీరు చల్లారిన అన్నంతో చేసుకుంటున్నట్లయితే తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత తాలింపులోకి అన్నం వేసుకొని మిక్స్ చేసుకొని అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పక్కకు దింపుకొని పులిహోర ప్రీమిక్స్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా పులిహోర ప్రీమిక్స్ పౌడర్ రెడీ అయ్యింది. ఈ పౌడర్ని ఎయిట్ ఎయిట్ జార్లో పెట్టుకుంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. పండగలప్పుడు ఎటువంటి హడావుడి లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే అన్నం మిగిలిపోయినప్పుడు, ఇంట్లో కూరలు సరిపోనప్పుడు ఇలా చక్కగా కలుపుకొని తినేయవచ్చు. ఈ పొడి ఇడ్లీ, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఏమైనా సలహాలు ఇవ్వాలి అనుకుంటే కామెంట్ చేయండి. వారంలో ఒక వీడియో కొత్త రెసిపీ పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. Thank you for watching.